నెల్లూరు జిల్లా కావలి రూరల్ మండలం రుద్రకోట గ్రామంలో వ్యక్తి దారుణ హత్యకు గురయ్యాడు. హత్యకు గురైన వ్యక్తి అడవి రాజుపాలెం రైల్వే గేట్మెన్గా విధులు నిర్వహిస్తున్న నాగరాజుగా గుర్తించిన పోలీసులు. ఇంట్లో ఎవరు లేని సమయంలో ఈ హత్య జరిగినట్లు పోలీసుల సమాచారం. మృతదేహం మీద బలమైన కత్తి గాయాలు ఉన్నట్లు గుర్తించిన పోలీసులు నాగరాజును ఎక్కడైనా బయట చంపివేసి అతని మృతదేహాన్ని తెచ్చి ఇంట్లో మంచం మీద పడుకోపెట్టారని అనుమానం వ్యక్తం చేస్తున్న స్థానికులు. మృతుడు గత కొంతకాలంగా భార్యకు దూరంగా ఉంటున్నట్లు సమాచారం. ఈ ఘటనతో గ్రామంలో ఒక్కసారిగా భయాందోళనకు గురైన ప్రజలు. సంఘటనా స్థలానికి చేరుకొని విచారిస్తున్న కావలి రూరల్ పోలీసులు. డాగ్ స్క్వాడ్తో నిందితులను గుర్తించేందుకు దర్యాప్తు మొదలుపెట్టిన పోలీసులు.